దేశాభివృద్ధిలో గ్రామ పంచాయతీల పాత్ర చాలా ఉందని, దేశానికి పంచాయతీలు పట్టుగొమ్మలని ఎంపీడీఓ శివకుమార్ అన్నారు.
దేశాభివృద్ధిలో గ్రామ పంచాయతీల పాత్ర చాలా ఉందని, దేశానికి పంచాయతీలు పట్టుకొమ్మలని ఎంపీడీఓ శివకుమార్ అన్నారు. గురువారం మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం నందు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ, అంబేద్కర్ గారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కాశ్మీరు లోయలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి 2 నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి జెడ్పీటీసీ పోలయ్య మాట్లాడుతూ, రాజ్యాంగం ద్వారా గ్రామాలకు బదలాయించిన 29 శాఖల సిబ్బంది పంచాయతీల అభివృద్ధికి తోడ్పడాలన్నారు. ఈ కార్యక్రమంలో పరిపాలనా అధికారి మురళి, విస్తరణాధికారి రాఘవేంద్ర, ఏపీఎం చంద్రమండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, వెలుగు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.